జనమేజయుడితో వ్యాస భగవానుడు కర్మ ప్రబోధాన్ని చేస్తూ ఉన్నాడు. జనమేజయ, సుఖాలు దుఃఖాలు మన చేతుల్లో ఉన్నాయి కనుకన కోరుకున్నప్పుడల్లా రావడానికి పోవడానికి అంతా కర్మ విపాకంతో జరుగుతూ ఉంటుంది. అమ అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని పెద్దల మాట. దేవతలతో సహా సకల ప్రాణికోటికి ఇది తప్పదు. జనమేజయ, తపస్సు, దాన ధర్మాలు, యజ్ఞయాగాలు ఆచరించడం ద్వారా మానవుడు ఇంద్ర పదవిని పొందుతాడు. ఆ పుణ్యం క్షీణించిపోతే ఇంద్రుడైనా స్వర్గం నుంచి పడిపోక తప్పదు. విష్ణుమూర్తి రామావతారం ధరించినప్పుడు దేవతలు వానరులుగా అవతరించి సహకరించారు. కృష్ణావతారంలో దేవతలు యాదవులుగా జన్మి అనుచరులయ్యారు. జనమేజయ, ఒక్కసారి మరొక్కసారి విను. విష్ణుమూర్తి రామావతారం ధరించినప్పుడు దేవతలు వానరులుగా అవతరించి సహకరించారు. అదే కృష్ణావతారంలో దేవతలు యాదవులుగా జన్మించి అనుచరులయ్యారు. ఇలా ప్రతి యుగంలోనూ విష్ణుమూర్తి అవతారాలు ధరిస్తుంటాడు, ధర్మ సంరక్షణ చేస్తుంటాడు. ఇది ఒక ధర్మచక్రం. రాక్షసులను తానే స్వయంగా సంహరించడం విష్ణుమూర్తి కర్తవ్యం. అందుకోసం ధరించినదే కృష్ణావతారం. ఆ కథ అడిగావు కదా, చెప్తున్నాను విను, ఆలకించు. ఒకప్పుడు కశ్యపుడు యజ్ఞం చేస్తూ వరుణుడి గోవును అపహరించి తెచ్చాడు. అతడు వచ్చి ఎంత బతిమాలినా తిరిగి ఇవ్వలేదు. దానితో వరుణుడికి కోపం వచ్చింది. మానవ జన్మ ఎత్తి ఎత్తి భూ భూలోకంలో గోపాలుడిగా జన్మించమని శపించాడు. నీ భార్యలిద్దరూ నీతో పాటే మానవ జన్మలు ధరిస్తారు. ఆవుకు దూరమై మా దూడలు విలపిస్తున్నాయి, అలాగే నీ భార్యలో పుత్రశోకంతో విలపిస్తారని వరుణుడు శపించి రొసరొసలాడుతూ వెళ్లి విషయమంతా బ్రహ్మదేవుడికి విన్నవించాడు. బ్రహ్మదేవుడు కశ్యపుణ్ణి పిలిపించి వరుడి గోవును అపహరించినందుకు నిందించి పరమదారుణము సర్వపాప కారణమైన లోభగుణాన్ని వదులుకోమని హితవు చెప్పి మర్యాద రక్షణ కోసం తాను అలాగే శపించాడు. భార్యలిద్దరూతోనూ భూలోకంలో అంశావతారంగా జన్మించి యదువంశంలో గోపాలుడిగా జీవించమన్నాడు. అలాగే కశ్యపుడు కశ్యపుడు వసుదేవుడిగా, అతడి భార్య అతిథి దేవికీగాను దేవకీదేవిగాను, మరొక భార్య సురస రోహిణీదేవిగాను జన్మించారు. కశ్యపుడి భార్యలలో దితి, అతిథులిద్దరూ మా మధ్య సవతి పోరు మధ్య సవతి పోరు ఎప్పుడూ సాగుతూ ఉండేది. ఒక సంఘటనతో మనస్సు కష్టపెట్టుకున్న దితి.